నుంచి పెట్టు, ఫుల్ సౌండ్ పెట్టు,
ఆ ఆ
ఫస్ట్ నుంచి పెట్టు సాయి.
శ్రీమన్నారాయణ ఆ శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే.
ఏడుకొండలవాడా.
స్వామి, ఈ సాక్షాత్కారం కల కాదు కదా, కల్పన కాదు కదా. ఆపద మొక్కులవాడ, అన్ని భయాలను పోగొట్టే అభయ హస్తంతో, కరుణామృత ధారలు కురిపించే కటి హస్తంతో నన్ను కౌగిలించుకున్నావా? నా తల్లులిద్దరికీ నిలయమైన నీ గుండెలపైకి నన్ను చేర్చుకున్నావా? నాతో పలికించుకున్న ఈ కీర్తనలకు ప్రతిఫలంగా ఇంత పెద్ద కూలి ముట్ట చెప్పావా? నా జన్మ తరించింది, చరితార్థమైంది. ఏడు కొండలవాడా, ఇదిగో ఇదిగో నీ సొమ్ము, ముప్పై రెండు వేల సంకీర్తనల నిధి. ఈ చిరుకానుకను నీ హృదయ భండారంలో భద్రంగా దాచుకో.
దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి. పూచి నీ కీర్తి రూప పుష్పములివే అయ్యా. దాచుకో దాచుకో దాచుకో.
దాచుకుంటానులే గాని ఏమిటి అప్పుడే లెక్కలు అప్పచెప్తున్నావు? అప్పుడే ఏమిటి స్వామి, ఈ కట్టె పుట్టి తొంభై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. పోయిన ఆ కాలాన్ని వెనక్కి తిప్పి అఖిల సృష్టి ధర్మాలను అధిగమించి నీ ఆయుష్ను పెంచుతాం. మాలాగా ఎప్పుడూ యవ్వనంతో ఉండే వరం ప్రసాదిస్తాం.
నటన సూత్రధారే, నీ పరమపద సోపానపు ఆటలో కోరికల నిచ్చెనలు ఎక్కించడం, ఆశల పాములతో మింగించడం నాకు కొత్తేమీ కాదులే.
ఆ ఇంకా ఈ దేహంపై మోహం ఉందా పోయిందా అని పరీక్షిస్తున్నావు కదూ గోవిందా.
కాదు, ఇది పరీక్ష కాదు.
కాకపోతే ఏమిటి మరి?
నీ కీర్తనలపై వ్యామోహం. నిజం, పాటతో మా హృదయ సామ్రాజ్యాలను పరిపాలించిన కవి మహారాజు నువ్వు. నీ పాటలను వింటూ మేమెంత పులకించామో, ఎంత పరవశించామో ఎలా చెప్పను. ఒకనాడు ఒకనాడు నువ్వు మా ఏకాంత సేవా సమయంలో జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అంటూ లాలి పాడుతుంటే పసిబాలకున్నై వటపత్రంపై పవళించి సేద తీరానయ్యా.
స్వామి, నా పాట నీ నోట.
ఒక్క పాటేమిటి, ఇంకొకనాడు మా దేవేరులకు మంగళ నీరాజనాలు సమర్పిస్తూ మరో అద్భుత కీర్తన ఆలపించాం. ఆ కీర్తన పద్మ, పద్మ ఏమిటది?
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమున నీరాజనం నీరాజనం నీరాజనం.
ఆ ఆ కీర్తనకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? నమ్మడం లేదు కదూ పద్మ, భూదేవి, చెప్పండి, మీరైనా చెప్పండి. ఆ సంకీర్తనలంటే మాకెంత మోహమో.
అవునన్నమయ్యా, ఆ సంకీర్తనల కోసమే స్వామివారు యతిగా మారి ఏడు కొండలు దిగొచ్చి నిన్ను ఢీకొని నీ దారి మళ్లించారు. ఆ సంకీర్తనలకు వశులయ్యే స్వయంగా పురోహితులై నీ పెళ్లి జరిపించారు. అనంత ప్రకృతి మండలాలను మోసే పావన భుజస్కంధాలపై నీ పల్లకి మోశారు.
స్వామి,
మీరు వెళ్ళిపోతే అలా మళ్ళీ ఎవరు పాడతారు? ఎవరు మమ్మల్ని ఆడిస్తారయ్యా?
ఆహా, నా పాటలు లోకాలను ఆడించే మిమ్మల్ని ఆడించాయా? వాటిని మీరు గుర్తుంచుకుని మళ్ళీ పాడి వినిపించేంతగా హరించాయా? చాలు స్వామి, చాలు. నాకు పట్టలేని అలసిపోయేంత ఆనందం కలుగుతుంది. అమ్మా, అమ్మా, ఈ ఆనందం నాకు దూరం కాకముందే మోక్షలోకం అనుగ్రహించమని చెప్పండమ్మా, చెప్పండమ్మా.
వినరు ఈ భక్తులు మా మాట వినరు. వాళ్ళు చెప్పిందే మేం వినాలి, వింటాం. కానీ.
అంతకుముందు మనసారా ఇంకొక్క కీర్తన వినాలనుంది.
అవును స్వామి, ఒక్క పాట పాడవా అన్నమయ్య?
అమ్మా, అమ్మా, ఎంత దయ చూపిస్తున్నారమ్మా. ఈ జన్మకు ఇంతకన్నా ఇంకేం కావాలమ్మా? మీరు ప్రత్యక్షం కావడం, ప్రశంసించడం, పాడమని శాసించడం, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా? పాడుతాను తల్లి, తప్పకుండా పాడుతాను. అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని. అంతర్యామి అలసితి సొలసితి. కోరిన కోర్కులు కోయని కట్లు తీరవు నీవవి తెలుసగా. కోరిన కోర్కులు కోయని కట్లు తీరవు నీవవి తెలుసక. భారపు పగ్గాలు పాప పుణ్యములు అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని. అంతర్యామి మదిలో చింతలు మైలలు మణుగులు వదలవు నీవవి వదనగా. మదిలో చింతలు మైలలు మణుగులు వదలవు నీవవి వదనగా. ఎదుటనే శ్రీ వెంకటేశ్వర వెంకటేశ శ్రీనివాస ప్రభో. ఎదుటను శ్రీ వెంకటేశ్వర నీవది అదనగాచితివి అట్టిటనక అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణిది చొచ్చితిని అంతర్యామి అంతర్యామి అంతర్యామి.
ముందుకు.